మిత్రులు, ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. మిత్రులారా, గోవు గురించి ఎంత తెలుసుకున్నా అది తక్కువే. జీ గోవు గురించి తెలుసుకోవాలంటే జీవితం పడుతుందని మాట్లాడుకున్నాం. ఈ రోజున గోవు ఉంటే అన్నీ సాధ్యం అని మాట్లాడుకున్నాం. ఇక్కడ చూసుకుంటే ముందుగా గోవును చూసుకుంటే గోమయం, తర్వాత గోమూత్రం. వీటి ద్వారా మనం ఏం చేస్తామంటే గోమయం గోమూత్రం తీసుకుని పప్పుల పిండి బెల్లం తీసుకుని ఇలా జీవామృతాన్ని తయారు చేసుకుంటాం. ఇది మనకి పంటలకి ఎంతగానో ఉపయోగపడుతుందని మాట్లాడుకున్నాం మిత్రులారా. ఇది మొక్కలకి పిచికారీ చేసే లెక్క అయితే నేలల మీద ఉండే వాటికి ఒక లీటర్ జీవామృతానికి పది లీటర్ల వాటర్ కలిపి పిచికారీ చేసుకోవాలి. లేదు పారుతున్న నీళ్ళలో అయితే డైరెక్ట్గా కూడా రెండు వందల లీటర్ల నీళ్లు, పది పది కేజీల ఆవు పేడ, పది లీటర్ల గోమూత్రం, రెండు కిలోల బెల్లం, రెండు కిలోల శనగపిండితో తయారు చేసుకుని ఎకరానికి నీళ్ళలో పారించవచ్చు. అలాగే గోమయం గోమూత్రం శనగపిండి బెల్లంతో ఇలా ఘనజీవామృతం ఉండలు తయారు చేసుకున్నాం. అంటే దాదాపు వెయ్యి కేజీల పచ్చి ఆవు పేడ తీసుకుంటే అందులో సరిపడా గోమూత్రం, ఎనిమిది నుంచి పన్నెండు కిలోల బెల్లం, ఎనిమిది నుంచి పన్నెండు కిలోల పప్పుల పిండి వేసుకుని మనం తయారు చేసుకున్నాం. ఇలా ఉండలుగా పొలంలో వేసుకుంటే నలగదు కాబట్టి ఇలా పౌడర్ చేసుకున్నాం. ఇది కూడా కొన్ని కోట్ల సూక్ష్మజీవుల్ని పెంపొందించి మన భూమి ఏదైతుందో దాన్ని సాయిల్ని మెరుగుపరుస్తుంది, బలమైన నేలగా తయారు చేస్తుందని మాట్లాడుకున్నాం. అంటే అందులో కొన్ని కోట్ల సూక్ష్మజీవులు ఉన్నాయి. ఆ తర్వాత వస్తే ఇది గోమూత్రం. గోమూత్రం అంటే సర్వరోగ నివారణి. ఈ రోజున ఎలా అయిపోయింది మన పరిస్థితి అంటే, గోమూత్రం అంటే ఏదన్నా ఎవరో చెప్పారు ఇంట్లో చల్లుకోవడానికి, శుభకార్యాలకు మాత్రమే ఉపయోగిస్తాం. అంటే మనం ముందు మన దేహాన్ని శుద్ధి చేసుకోవాలి కదా అని మాట్లాడుతూ మాట్లాడుకోవాలి. అలాగే ఇక్కడ చూసుకుంటే గోమయం. గోమయం ఎక్కడుందో లక్ష్మీదేవి ఎక్కడుంది. ఇక్కడ చూసుకుంటే మనం కూర్చున్న ప్రాంతం అంతా కూడా అలికాం. గతంలో కూడా మన అమ్మలు, అమ్మమ్మలు, నాయనమ్మలు గతంలో చూసుకుంటే గోమయం ఏదైతే ఉందో అది ఇంట్లో అలికి ముగ్గులు పెట్టి పండగ జరుపుకునేవాళ్ళం. కళాపి చల్లుకోవడానికి కూడా దీన్ని ఎంతో పవిత్రంగా కళాపి చల్లుకుని ముగ్గులు పెట్టుకునేవాళ్ళం. అంటే ఇంతకుముందు కళాపి చల్లి ముగ్గు ఎక్కడ పెడితే అక్కడే లక్ష్మీదేవి ఉంటుందనేవాళ్ళు. ఈ రోజున అవన్నీ కూడా మరుగున పడిపోయిన పరిస్థితి. ఎందుకంటే గోవుని మనం విస్మరించాం అని చెప్పాలి. అలాగే మిత్రులారా, ఇట్లా చూసుకుంటే అలాగే గోమయంతో మనం పిడకలు తయారు చేసుకున్నాం. చూసారండి, పిడకల్ని తయారు చేసుకున్నాం. పిడకలను తయారు చేసుకోవడం ఏమైంది, మనకి ఆహారం తయారు చేసుకునే అగ్గి కావాలి కాబట్టి అగ్గిని అద్భుతంగా అందిస్తుంది. ఆహారం వండుకోవడానికి దీని పాత్ర ఎంతో ముఖ్యం. ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడైనా సరే దీని గురించి తెలుసుకుంటే. ఆ తర్వాత ఇది కాలిపోయిన తర్వాత కూడా మిత్రులారా ఇక్కడ చూసుకుంటే చూసారండి, ఆవు పిడకల బూడిద. ఇది కూడా యాలకులు రాక్ సాల్ట్ వేసి చేసుకుంటే దంత ద్రావణానికి ఎంతో ఉపయోగపడుతుంది. అదే కాకుండా దీన్ని మనం డిష్ వాష్గా కూడా తయారు చేసి కుంకుడుకాయలు, నిమ్మకాయ, ఎండిపోయిన నిమ్మకాయ తొక్కలు వీటిని వేసి డిష్ వాష్గా కూడా మనం తయారు చేసుకుంటున్నాం. ఇప్పటి వరకు కూడా దీని గురించి మనం ఏం మాట్లాడాలి, ఒట్టిపోయిన ఆవు గురించి మాట్లాడుకోవాలి. లేదు పాలు ఇచ్చే ఆవు ఉంది చూసారండి. ఇలా మనం పాలు తీసుకుని మనం పాలు కాచుకుని మన టీ కాఫీలు మనం తాగడంతో పాటు పిల్లలకు కూడా పాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. వీటినే తోడు పెట్టుకుని ఇలా మనం పెరుగన్నం చేసుకోవడం కూడా జరుగుతూ ఉంది. చూసారండి. ఇలా పెరుగుతూ తోడు పెట్టుకున్న తర్వాత దాన్ని చిలికి వెన్న తీసి వెన్న కరగబెట్టి ఇట్లా నెయ్యిని కూడా చూస్తే మిత్రులారా స్మెల్ అద్భుతంగా వస్తుంది. ఇట్లా నెయ్యిని కూడా తయారు చేసుకోవచ్చు. మిత్రులారా, ఇక్కడ నాకు అందుబాటులో ఏవైతే ఉన్నాయో గోవు వల్ల అన్ని సాధ్యం అయ్యే చూపించగలిగాను. ఈ దీని ద్వారా పంచగవ్య కూడా తయారు చేసుకోవచ్చు. గోమయం, గోమూత్రం, ఆవు నెయ్యి, పాలు, మజ్జిగ ఇవన్నీ కూడా వేసుకుని ఈ రోజున అదే చెప్తున్నాను, గోవు ఉంటే అన్నీ సాధ్యం అనేది నూటికి నూరు శాతం నమ్మి ఆ సిద్ధాంతం కోసం పనిచేస్తున్న వ్యక్తిని నేను. ఈ రోజున ప్రతి ఒక్కరూ నమ్మితే గోవు కషాయికి వెళ్ళే అవసరమే ఉండదు. మన ఇళ్లల్లోనే గోవు లక్ష్మీదేవిలాగా నడయాడుతుంటే సిరి సంపదలన్నీ కూడా మన ఇంట్లో ఉంటాయి. ఇది వాస్తవం కదా మిత్రులారా. సమస్యలు అన్నవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ సమస్య వచ్చినప్పుడు దాన్ని సాల్వ్ చేసుకోకుండా గోవుని దూరం చేసుకున్నాం. ఈ రోజున మా తాత మేపాడు, మా తండ్రి మేపాడు, నేను ఎందుకు గోవుని సాకలేకపోతున్నానని ప్రతి మిత్రుడు ఆలోచిస్తే ఇది అద్భుతాలు సాధించవచ్చు. కానీ ఈ రోజున మనం ఎవరన్నా చెప్తా ఉంటే ఆవు ఉంటే మంచిది, ఆవు ఉంటుంది, కానీ నంది ఉంటే అది భారం, నంది దేనికి ఉపయోగపడదని కసాయికి అమ్మేస్తున్నారు. ఇది నిజంగా అండి చాలా పాపం కూడా. ఈ రోజున గోవులు కావాలి, నందులు కావాలి, రెండు ఉంటేనే కదండి కదండి ఏదైనా జీవన విధానంలో మనం ఈ రోజున గోవు ఉంటుంది కానీ నందిని మనం విస్మరించాము. ఇది ఏమాత్రం కరెక్ట్ కాదు. ఈ రోజున ఇదే నినాదంతో నేను ఈ ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చి ఇక్కడ ఉన్న అన్నీ కూడా మీ అందరికీ చూపించడం. చాలామంది మిత్రులకి ఇప్పటికే నేను ప్రకృతి వ్యవసాయంలో జీవామృతం, ఘనజీవామృతం ద్వారా పండించిన ఆహారాన్ని అందించడం, అలాగే ఈ దంత ద్రావణానికి సంబంధించి ఈ పౌడరు దీన్ని డిష్ వాష్ కింద కూడా తయారు చేసి ఇవ్వడం, అలాగే ఘనజీవామృతం ఉండలు కావాలా ఉండలేస్తూ ఉన్నాను, ఘనజీవామృతం పౌడర్ చేసి ఇస్తూ ఉన్నాను. ఈ రోజున ఆవు నెయ్యి కూడా నేను అమ్ముతూ ఉన్నాను అని మాట్లాడాను. మిత్రులారా, మీరందరూ కూడా ఒకసారి ఆలోచించి మీకు సాధ్యమైనంత కూడా గోవును తెచ్చుకుని మీ పర్యవేక్షణలో ఎంతైతే మీకోసం మీ మిత్రుల కోసం వ్యవసాయం చేసుకోగలుగుతారో ఆ గోవుని సాక్కుంటూ, వ్యవసాయం అంటే ఒరుగుటే కాదు, ఉప్పు తప్ప అన్నీ పండించవచ్చు అనే నినాదంతో మా గురువుగారు విజయరామ్ గారు మేమందరం కూడా ముందుకెళ్తా ఉన్నాము. మీకు అవకాశం ఉన్నట్టు కూడా మీరు కూడా మీ అందరూ కూడా పండించుకుని గోమాత దయ వల్ల మనందరం సుభిక్షంగా ఉందాం. ఆరోగ్యం మహాభాగ్యం అనే ఒక నినాదంతో అందరం కూడా ముందుకెళ్దాం. నమస్తే.